రామగుండం కమిషనరేట్ ప్రజలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన సిపి. స్వతంత్ర సమరయోధుల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. భవిష్యత్ తరాలకు మంచి అభివృద్ధిని అందించాలి. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించిన సిపి. రామగుండం కమిషనరేట్ కార్యాలయం నందు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్జు ఐపీఎస్ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మహనీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులను అర్పించారు. సాయుధ పోలీసుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గౌరవ వందనాన్ని పథకానికి అందిస్తూ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభను కనబరిచిన పోలీస్ అధికారులకు సిబ్బందికి ప్రశంస పత్రాలను అందించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడారు.
के लिए हाजिर है।
గారికి పుష్పగుచ్చారించి అంజలి ఘటిస్తున్నారు సార్.
सैल्यूट सलामी सास।
द्राविड उत्कल बङ्गा तव शुभ नामे गाहे तव जय भाग्य विधाता जय हे जय हे जय हे जय जय।
నువ్వు అటు అటు.
ఇంద్రసేన రెడ్డి సూపరింటెండెంట్ గారు. K Prasad inspector. K Praveen Kumar.
ఇటు తీసుకో, అటు ఇది తిన్నవాడు.
గార్డ్ మార్చ్ చేయడం జరుగుతుంది. ఈ సిపిఓసి.
హార్దిక శుభాకాంక్షలు. ఇండిపెండెన్స్ డేకి మన జాతి గురించి, మన రాష్ట్రం గురించి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది, మీ అందరికీ తెలుసు ఉంది. కానీ ప్రతి సంవత్సరం ఈ పరిస్థితి తీసుకురావడానికి చేసిన బలిదానం, త్యాగం, ధైర్యం వాళ్ళకి గుర్తు పెట్టుకోవడానికి ఇది తేదీ ఉంటది. ఇది మనకు ఈరోజు అందరు స్వేచ్ఛకంగా ఎవరికి ఇష్టం ఉంటే ఎక్కడ పోవచ్చు, ఏ ఉపాధి తీసుకోవచ్చు, ఎక్కడ కూడా ఇష్టం ఉంటే చదవచ్చు, ఈ అన్ని ఫ్రీడమ్ ఎట్లా వచ్చింది? మన పూర్వజం, మన ప్రెడిసెసర్స్ అందరు చేసిన త్యాగం, బలిదానంతో ఇండిపెండెన్స్ వచ్చింది. ఇప్పుడు మనము చేసిన పనితోనే మన ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ అవుతుంది. ఈ స్వతంత్రత దివస్ స్వతంత్రత ఉండడానికి ఒకటే లేదు, ఇదే స్వతంత్రత మనము నెక్స్ట్ జనరేషన్ కి ఎట్లా ఇవ్వాలి, ఇంతకెక్కువ వాళ్ళకి ఏ విధంగా బలవంతంగా చేయాలి, ఆ ఆలోచన చేయడానికి ఈ తేదీ ఉంది. మనము కష్టపడి పని చేస్తే, రాష్ట్రం గురించి ఆలోచన చేసి పని చేస్తే, మనతో సహా మన చుట్టుపక్కన పక్కన ఉన్న అందరు, మా రాష్ట్రంలో ఉన్న అందరు మనిషి మా బంధువులు ఈ భావనతో పనిచేస్తే తప్పకుండా మన రాష్ట్రంకి ఈ గౌరవం, ఈ ట్రై కలర్ మనకు ఎప్పుడు కూడా ఎక్కువ హైట్ లో ఫ్లై అవుతూనే ఉంటది. చూడండి ఈ రోజు ఎంత మంచిగా కనిపిస్తుంది, మంచి గాలి ఉంది. సో ఇదే విధంగా మనము నెక్స్ట్ జనరేషన్, చిన్న చిన్న పిల్లలు అందరు ఉన్నారు, వాళ్ళకి కూడా ఒక ఇరవై సంవత్సరం తర్వాత ఇంతకు ఎక్కువ మంచి గౌరవం మన రాష్ట్రం మీద ఉండాలి. ఆ విధంగా మనము పని చేయాలి. మళ్ళీ ఒకసారి ఇక్కడికి వచ్చిన అందరు ఆఫీసర్స్ కి, సివిలియన్స్ కి, డిపిఓ స్టాఫ్స్ కి, సిపిఓ స్టాఫ్స్ కి అందరికీ స్వతంత్రత హార్దిక్ దివ- దివస్ దివస్ కి హార్దిక శుభాకాంక్షలు థ్యాంక్ యూ.